సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షులు అమిరిశెట్టి రాజకుమార్, బీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు బొడ్డున మల్లేష్, మంచిర్యాల మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గాజుల ముఖేష్ గౌడ్లు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కులగణనపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని చారిత్రాత్మకమని అన్నారు. దీనివల్ల రిజర్వేషన్ ఫలాలు అన్ని కులాల వారికి సామాజిక న్యాయం జరుగుతుందని అన్నారు. రాబోయే రోజుల్లో నరేంద్ర మోదీ ప్రభుత్వం మరిన్ని చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుని ప్రజలకు సుపరిపాలన అందించే విధంగా ప్రభుత్వం పాలన కొనసాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి పల్లి రాకేష్, మంచిర్యాల అసెంబ్లీ కన్వీనర్ తోట మల్లికార్జున్, బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శులు బోయిని హరికృష్ణారెడ్డి, మల్లా అశోక్, ఎస్సీ మోర్చా పట్టణ అధ్యక్షులు దేవరకొండ వెంకన్న, ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి నాగుల రాజన్న, బెల్లంకొండ మురళీ పుదరి రామచందర్, బీజేవైఎం పట్టణ ప్రధాన కార్యదర్శి చిరంజీవి, బీజేపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి. ఈరోజు మంచిర్యాల బీజేపీ జిల్లా కార్యాలయంలో మా నాయకులు ఎర్రబెల్లి రఘునాథ్ గారు, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్లు గౌడ్ గారు, మా ఓబీసీ యువమోర్చా జిల్లా అధ్యక్షులు మల్లేశన్న గారు, అదేవిధంగా మా పట్టణ అధ్యక్షులు అమీర్శెట్టి రాజు గారి సారథ్యం లోపల ఈనాడు మన దేశ ప్రధాని గౌరవశ్రీ నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకంతో పాటు ఆయన చేసినటువంటి చారిత్రాత్మక నిర్ణయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఒక మంచి నిర్ణయం. ఇవాళ 75 సంవత్సరాలు దాటిపోయి మనకు స్వతంత్రం వచ్చినప్పటికీ ఇంత గొప్ప నిర్ణయం అనేటువంటిది ఏనాడు ఏ పార్టీ ఏ ప్రభుత్వాలు కూడా తీసుకున్నటువంటి సందర్భం. సమాజంలో సమన్యాయం, సామాజిక న్యాయం జరగాలంటే ఏదైతే చేస్తే సామాజిక న్యాయం జరుగుతుందో అది ఇవాళ నరేంద్ర మోడీ గారు చేశారు. ఇవాళ బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, ఇతరత్ర అన్ని వర్గాలకు ఇవాళ ఏదైతే అందరం కోరుకున్నాం మొదలు జనగణన జరగాలి అని చెప్పి, జనగణన జరిగితే సరిపోదు, కులగణ జరిగితేనే ఎవరి వాటాను బట్టి, ఎవరి జనాభాను బట్టి వారికి సమన్యాయం జరుగుతుంది అనేటువంటి మంచి భావన ఇవాళ నరేంద్ర మోడీ గారి క్యాబినెట్ తీసుకొని వాళ్ళ ప్రజలకు అంకితం చేసినటువంటి సందర్భం. నిజంగా ఆయన ఎంత పెద్ద మహానుభావుడంటే చరిత్రలో చాలా తక్కువ మంది అలాంటి వ్యక్తులు జన్మిస్తారు ఈ భూలోకంలో. అలాంటి వ్యక్తులలో నరేంద్ర మోడీ గారు ఒకరు. అది చరిత్రలో నిలిచిపోయేటువంటి సందర్భం. ఇవాళ అందరం కోరుకుంటా ఉన్నాం, ఎవరి ఏదైతే సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటువంటి నినాదం బీజేపీ పార్టీ తీసుకుందో దాన్ని ఇవాళ తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఇవాళ నేను ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటా ఉన్నాను, ఏదైతే మన కులగణన జరిగేటువంటి సర్వే జరుగుతుందో దయచేసి అందరూ పాల్గొనండి. అందరూ సమిష్టిగా రేపు ఈ కులగణన అనేటువంటిది సక్రమంగా జరిగితే రేపు పార్లమెంటు చట్టసభల లోపల కూడా రిజర్వేషన్స్కు ఇది ఒక మంచి సుగమనం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కులగణన కాంది మనం చట్టసభల్లో మా వాటా కావాలి, మాకు ఇంత రిజర్వేషన్ కావాలి అని ఏదైతే మనం కోరుకుంటా ఉన్నామో, కోరుకున్నామో అది ఈ కులగణన ద్వారానే జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ, అన్ని రాజకీయ పార్టీలు, వ్యాపారస్తులు, ఉద్యోగ, అదేవిధంగా యువకులు ప్రత్యేకించి అందరూ ఇలాంటి మంచి కార్యక్రమంలో పాల్గొని అందరూ పూర్తి స్థాయిలో కులగణనకు సహకరించి, ఒకటి మాత్రం మీరు ఎప్పటికీ మర్చిపోకండి, నరేంద్ర మోడీ గారు ఎంతో ధైర్యంతో ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం మనందరి కోసం చేశారు. కాబట్టి వారిని ఎప్పుడూ గుండెల్లో పెట్టుకొని బీజేపీ పార్టీకి ఎప్పటికీ దేశంలో పరిపాలించే విధంగా మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. భారత్ మాతా కీ జై.
ఏదైతే బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం క్యాబినెట్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చరిత్రాత్మకమైనటువంటి కులగణన విషయంలో క్యాబినెట్ ఆమోదం పొందిందో దానికి గాను ఈరోజు మంచిర్యాల పట్టణంలో బీజేపీ నాయకులం కార్యకర్తలందరం కలిసి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి పాలాభిషేకం చేస్తూ కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే బీజేపీ పార్టీ ఇలా దేశంలో ఉన్నదో ఇలా ఇన్ని కోట్ల మంది ఉన్నారు దేశంలో, 27 మంది బీసీ మినిస్టర్లు, 10 మంది ఎస్సీలు, 5గురు ఎస్టీలు, 6గురు మైనార్టీలు ఇలా ప్రభుత్వంలో క్యాబినెట్లో ఉన్నారు. అది బీజేపీ ప్రభుత్వంతో సాధ్యపడుతుంది. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో రాష్ట్రపతిని ఇలా ముర్ము గారికి అదేవిధంగా ఇలా కేటాయించడం జరిగింది. భారతదేశంలో ఇలా అభివృద్ధి దేశంగా ఇలా ఎదుగుతూ ఉన్నది. ఈనాడు కాంగ్రెస్ పార్టీ బీసీ కన్నా మేమే అని చెప్పేసి ఇలా చెబుతా ఉన్నది. ఈ స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడుస్తున్నా 48 సంవత్సరాల పాటు ఈ కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని పరిపాలించింది. ఏ ఒక్కరోజు కూడా ఈ బీసీ కులగణన విషయంలో మాట్లాడలేదు, చర్చించలేదు. ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారం లేనప్పుడు ఒక మాట ఇలా కాంగ్రెస్ పార్టీ వ్యవహారం.